నిన్నటి రోజున మండగిరి గ్రామ పంచాయతీలో ఉరిగప్ప గారు విద్యా కమిటీ మాజీ చైర్మన్ ఎమ్మెల్యే గారిపై కొన్ని దుష్ప్రచారం చేయడం జరిగింది గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చి మళ్ళీ భారతీయ జనతా పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్ళారు వెళ్ళిన వాళ్ళు అభివృద్ధి లేదు మండగిరి పంచాయతీలో ఎటువంటి అభివృద్ధి లేదు అని చెప్తున్నారు ఇక్కడ జరిగిన విషయం ఏమిటంటే మీరు మీ స్వలాభాల కోసం భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగింది భారతీయ జనతా పార్టీలకు వచ్చిన తర్వాత ఆ పని కావాలి ఈ పని కావాలని మీరు అన్ని రకాలుగా ప్రయత్నించారు ఎమ్మెల్యే గారు ప్రతి విషయాన్ని కులంకుశంగా చర్చించి పనులు ఎవరికి వెళ్లో ఎమ్మెల్యే గారికి తెలుసు కాబట్టి వారు కూడా ఆలోచించి అభివృద్ధి కార్యక్రమాలకి ఎవరికైతే సరిపోతుందో వాళ్ళకి ఇవ్వడం జరిగింది మీకు ఇవ్వలేదనే ఒకే ఒక కారణంతో మీరు పార్టీని వదిలి మీకు ఎటువంటి ఎటువంటి సంపాదన లేదనే ఉద్దేశంతో దురుద్దేశంతో మీ పనులు జరగడం లేదనే ఉద్దేశంతో మీరు పార్టీ మారడం జరిగింది కానీ ఎమ్మెల్యే గారు అధికారం చేపట్టిన తర్వాత మండగిరి గ్రామ గ్రామ పంచాయతీలో అనేక అభివృద్ధి పర పనులు జరగడం జరిగింది మండగిరి గ్రామ పంచాయతీలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ లో ఫస్ట్ బేస్లో ఎమ్మెల్యే గారు ఇంటికాడ పన్నెండు లక్షలకు పన్నెండు లక్షలతో రోడ్లు వేయడం జరిగింది అదేవిధంగా మన తిరుమల నగర్లో పార్క్ దగ్గర పది లక్షలతో రోడ్లు వేయడం జరిగింది అదేవిధంగా సెకండ్ ఫేజ్ లో సెకండ్ ఫేజ్ లో అక్షరాల ఇరవై ఎనిమిది లక్షలు ఇరవై ఎనిమిది లక్షలతో నగర్ రోడ్లు వేయడం జరిగింది అదే విధంగా థర్డ్ ఫేజ్ లో బీసీ హాస్టల్ దగ్గర పన్నెండు లక్షలతో రోడ్లు మరియు డ్రైన్స్ వేయడం పనులు కూడా ప్రారంభిస్తున్నాము అదే విధంగా కత్తి కాలనీలో కూడా పది లక్షలతో రోడ్లు శాంక్షన్ కావడం జరిగింది ఆ పనులు కూడా సరివే పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను అదే విధంగా మీరు జీబీ జీబీలో డబ్బులు ఉన్నాయి ఖర్చు చేయడం లేదని అంటున్నారు నేను ఒకే విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను జీబీ ఫండ్స్ గత ప్రభుత్వంలో లాగా ఏదో మట్టి వేసి లక్షల లక్షలు దోచుకోవాలని ఎవరికీ లేదండి మీరైతే గతంలో చేశారు మా ఎమ్మెల్యే గారు స్పష్టంగా ఎక్కడైతే అవసరం ఉందో ఎక్కడైతే అత్యవసర పరిస్థితుల్లో జనాలకు ఇబ్బందులు ఉన్నాయో అలాంటి పనులు జీబీలో పెట్టి దగ్గర దగ్గర ఇరవై ఇరవై లక్షల వరకులో పనులను ప్రారంభించాము త్వరలోనే జీపీ పనులు జీపీ నుంచి కూడా పనులను పూర్తి చేస్తామని అదే విధంగా మండగిరి లో ఏర్పాటు చేయడం జరిగింది అంటే చెత్త నుంచి సంపదను సృష్టించడానికి మన ఎన్డిఏ ప్రభుత్వం ఈ షెడ్ ని మండగిరి పంచాయతీలో ఏర్పాటు చేయడం జరిగింది గతంలో మీరెందుకు చేయలేదు ఇలాంటి అభివృద్ధి పనులు ఇప్పుడు మీరు చెప్తున్నారు పనులు జరగడం లేదు అభివృద్ధి జరగడం లేదని ప్రస్తావిస్తున్నారు అభివృద్ధి బాగానే జరుగుతుంది మీరు వైసీపీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి సంపాదించుకోవడానికి వచ్చారు అది మీకు ఇక్కడ చెల్లుబాటు కాలేదు దాని వల్ల మీరు మనస్తాపానికి గురై మరీ మీరు మీ సొంత గుడికి చేరారు సంతోషం రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీలోకి మండగిరి గ్రామ పంచాయతీ నుంచి మరింత మంది కార్యకర్తలు నాయకులు రావడానికి సిద్ధంగా ఉన్నారు ఎమ్మెల్యే గారు కూడా మండగిరి గ్రామ పంచాయతీని ప్రత్యేకంగా గుర్తించి నేను కూడా భారతీయ మండగిరి గ్రామ పంచాయతీలో ఉన్నాను కాబట్టి మండగిరిని అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది రాబోయే రోజుల్లో మండిగిరి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసి తీరుతామని సభాముఖంగా తెలియజేస్తున్నాను నా పేరు మహేష్ నాయక్ భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడు